మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమందిర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున భగవద్గీతలోని 15వ అధ్యాయం నుండి 10, 11 శ్లోకాల గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. దాంట్లో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ మనం విశ్లేషణ చేసుకుందాం. ఏమిటి అంటే, ఉత్క్రామంతం స్థితం వాపి భుజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః యతంతో యోగినశ్చైవం యతంతో యోగినశ్చైనం పశ్యంతాత్మన్యవస్థితం యతంతో అప్యకృతాత్మనః నైనం పశ్యంత్యచేతనః అని చెప్పబడుతుంది. అంటే ఇక్కడ అర్జునునకు పరమాత్మ ఏమని చెప్తున్నాడంటే, ప్రతి శరీరంలోనూ ఒక జీవుడు ఉంటాడు. ఆ జీవుడు ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరంలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. అయినా కూడా ఒక శరీరంలో పడినటువంటి సుఖదుఖాల మోహాదులను వదిలిపెట్టలేక రెండో శరీరంలోనూ అదే అనుభవిస్తూ ఉంటాడు. అది అజ్ఞానులైన వాళ్ళు గుర్తించలేరు. అది ఎవరు గుర్తిస్తారు అంటే జ్ఞాననేత్రం కలిగిన వారు మాత్రమే ఆ పరమాత్మను, లోపల ఉన్న జీవుణ్ణి గుర్తిస్తారు. అయితే అది ఎవరు గుర్తిస్తారు అంటే జ్ఞాననేత్రం కలగటము అని అంటే, ఆ జ్ఞాననేత్రం కలగాలి అంటే ముందుగా సంస్కారాన్ని పొందాలి. సత్సంస్కారాన్ని పొందిన యోగులు మాత్రమే ప్రయత్నశీలురై తన మనస్సులో ఉన్న ఈ జీవుణ్ణి గుర్తుపడతారు. అలా ప్రయత్నం చేయలేకపోతే గుర్తుపట్టలేరని అర్థము. కాబట్టి సత్సంస్కారాన్ని ఎవరైతే లేకుండా ఉంటారో అవివేకులు ఎంత ప్రయత్నం చేసినా ఈ యొక్క జీవాత్మని గుర్తుపట్టలేరు అని తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి సాధకుడు కూడా ముందు సంస్కారవంతంగా ఉండాలి. దానికి కావలసినటువంటి వేదంలో చెప్పినటువంటి అన్నీ కూడా అతను నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే ఆ లోపల ఉన్న పరమాత్మను, ఆత్మను గుర్తించగలుగుతారని తెలియజేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి.